ఈ సంక్రాంతికి బాక్సాఫీస్ దగ్గర మూడు సినిమాలు పోటీ పడటం, ఊహించని విధంగా వెంకీ మూవీ బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ అవ్వటం తెలిసిందే. ఇప్పటి నుంచే నెక్స్ట్ సంక్రాంతికి ఏ ఏ సినిమాలు రానున్నాయనేది ఆసక్తిగా మారింది. అయితే megastar Chiranjeevi cinema, global star N T R cinema సంక్రాంతికి పోటీ పడనున్నాయనే టాక్ వినిపిస్తుంది. ఇంతకీ వచ్చే సంక్రాంతికి వచ్చే చిరు సినిమా, ఎన్టీఆర్ సినిమా ఏంటి? నిజంగానే megastar young tiger box office బరిలో పోటీ పడనున్నారా, లేక ఇది గాసిపా? Let's watch. Young tiger N T R ప్రస్తుతం వార్ టూ మూవీలో నటిస్తున్నారు. బాలీవుడ్ స్టార్ హృతిక్ రోషన్ తో కలిసి ఎన్టీఆర్ నటిస్తున్న వార్ టూ మూవీని ఆగస్ట్ ఫోర్టీన్ రిలీజ్ చేయనున్నారు. ఇక సెన్సేషనల్ డైరెక్టర్ ప్రశాంత్ నీల్ తో ఎన్టీఆర్ చేసే భారీ పాన్ ఇండియా మూవీని ఈ నెలలోనే సెట్స్ పైకి తీసుకురానున్నారు. ఈ భారీ క్రేజీ మూవీని ట్వంటీ ట్వంటీ సిక్స్ లో జనవరి నైన్త్ న రిలీజ్ చేయనున్నట్టుగా అనౌన్స్ చేశారు. షూటింగ్ స్టార్ట్ చేయకుండానే రిలీజ్ డేట్ అనౌన్స్ చేయడం విశేషం. ఇందులో ఎన్టీఆర్ ఇప్పటి వరకు పోషించని విధంగా పవర్ఫుల్ రోల్లో కనిపించనున్నాడని, ఈ మూవీకి డ్రాగన్ అనే టైటిల్ ఖరారు చేశారని గత కొన్ని రోజులుగా వార్తలొస్తున్నాయి. త్వరలోనే ఈ మూవీ గురించి మరిన్ని వివరాలను ప్రకటించనున్నారు. అయితే వచ్చే సంక్రాంతికి ముందుగా ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ మూవీ రాబోతున్నట్టు అనౌన్స్ చేశారు. ఇప్పుడు మెగాస్టార్ కూడా సంక్రాంతికి వచ్చేందుకు రెడీ అవుతున్నారని తెలిసిందే. ఇంతకీ ఎవరి డైరెక్షన్ లో చిరు సినిమా చేయనున్నారంటే సక్సెస్ఫుల్ డైరెక్టర్ అనిల్ రావిపూడితో చిరంజీవి సినిమా చేయనున్నారు. ప్రస్తుతం ప్రీ ప్రొడక్షన్ వర్క్ జరుగుతుంది. ఇందులో చిరంజీవిని అభిమానులు ఎలా చూడాలనుకుంటున్నారో అలా చూపించబోతున్నాడట అనిల్ రావిపూడి. ఈ చిత్రాన్ని సంక్రాంతికి రిలీజ్ చేయాలని టార్గెట్ వర్క్ చేస్తున్నారని తెలిసింది. సో అన్ని అనుకున్నట్టుగా జరిగితే రానున్న సంక్రాంతికి చిరు ఎన్టీఆర్ బాక్సాఫీస్ దగ్గర పోటీ పడటం ఖాయంగా కనిపిస్తుంది. మరి వచ్చే సంక్రాంతికి ఇంకా ఎవరెవరు పోటీకి సై అంటారో క్లారిటీ రావాలంటే మరికొన్ని నెలలు ఆగాల్సిందే.